రామకృష్ణుడిపై హత్యా నేరం తెనాలి రామకృష్ణ కథ. తాతాజీ వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ, ముక్కు మొహం తెలియని నిన్ను ఆదరించి ఆస్థానంలో స్థానం కల్పించారు. నిన్ను నమ్మి నీతో చెలిమి చేశారు. నీ మీద అభిమానంతో నువ్వెన్ని తప్పులు చేసినా క్షమించారు. అలాంటి ప్రభువులు వారినే వెన్నుపోటు పొడుస్తావా? శత్రువులతో కలిసి రాయలవారిని హత్య చేయడానికి కుట్ర పన్నుతావా అన్నారు. రామకృష్ణుడు తేరుకుంటూ, నాకేం తెలీదు, ఏ కుట్రలతో నాకు సంబంధం లేదు. బంధువునంటూ వచ్చాడు, నమ్మి ఆశ్రయం ఇచ్చాను. వాడే ప్రభువుల వారికి చేటు తలపెడతాడని కలలో కూడా ఊహించలేదు ప్రభు. నేను నిరపరాధిని. నా బంధువు ద్రోహబుద్ధితోటే నా పంచన చేరాడని ఏమాత్రమూ ఊహించలేకపోయాను ప్రభు అని వాపోయాడు. నీ బంధువు ఎలాంటివాడో నీకు తెలియదంటే అది మమ్మల్ని నమ్మమంటావా రామకృష్ణ అన్నారు అప్పాజీ గంభీరంగా. తాతాజీ మళ్ళీ కల్పించుకుంటూ, నమ్మం నమ్మమని తెలుసు కాబట్టే అసలు నిజం బయటికి రాకుండా ఆ బంధువు గొంతు కోసి చంపాడు అన్నారు. రామకృష్ణుడు నిరుత్రుడవుతూ, నేనా చంపానా అన్నాడు. అప్పన్న కల్పించుకుంటూ, నువ్వుగాక నేనా, మా తాతాజీ వారా? అమ్మో అమ్మో, ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే ఇందరి కళ్ళ ముందే పరపరా గొంతు కోసి పైకి ఎలా బుకాయిస్తున్నాడో చూసారా అంటూ లబలబలాడాడు. తాతాజీ వారు తన కక్ష తీర్చుకుంటూ, కళ్ళ ముందే ఆధారాలతో సహా దొరికిపోయినా ఎందుచేతనో ప్రభువులు వారు ఉపేక్షిస్తున్నారు. అదే మరొకరు మరొకరు అయితే అంటూ అర్ధోక్తిగా ఆపేశారు. రాయలు వారు గొంతు పెగుల్చుకుని, మా పాలనలో అందరికీ ఒకటే న్యాయం, ఈ నేరస్తుణ్ణి ఏనుగులతో తొక్కించి హతమార్చండి అని ఆజ్ఞాపించి మొహం తిప్పేసుకుని వెళ్ళిపోయారు. అప్పాజీ వారు నిస్సహాయంగా బాధగా రామకృష్ణుడి వైపు చూసి రాయలవారిని అనుసరించారు.
అప్పన్న కూడా వెనుతిరిగి వెళ్ళిపోతున్నాడు.
అప్పుడు తాతాచార్యులు వారు రామకృష్ణుని సమీపించి చిన్నగా నవ్వి, ఒరే లింగా, చచ్చిన వాడిని అడ్డు పెట్టుకుని నిన్నెలా ఇరికించానో చూసావా? వాడు చేసిన పాపానికి వాడి చావు వాడే చచ్చాడు. ఆ చావు నీ మెడకు చుట్టి నిన్ను ఏనుగులతో తొక్కిస్తున్నాం. అర్థమైందా మా ప్రజ్ఞ అన్నారు తగ్గుస్వరంతో. ఆ మాటలు విన్న అప్పన్న ఉలిక్కిపడుతూ, అమ్మ గురుస్వామి, నీ కడుపులో ఇంత కుళ్ళుందా? చూస్తా చూస్తా అనుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.